అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న శ్రీ సీతారామ దేవస్థానం నందు అయోధ్యలో శ్రీరాముని పాదాలకు పూజ చేసిన అక్షింతలకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు అక్షింతలతో పాటు అయోధ్య మందిరం చిత్రపటంను పంపిణీ చేశారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు. ప్రపంచ దేశాల్లో ప్రతి హిందువు వారి ఇళ్లల్లో జనవరి ఇరవై రెండో తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పంపిణీ చేసిన అక్షంతలతో రామజపం చేస్తూ శ్రీరాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని సూచించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సుర కృష్ణారెడ్డి, గోపి, పసుపులేటి ఉష, సుంకర ప్రతిమ, ఉమాకామేశ్వరి, బజరంగ్ దళ్ నాయకులు హేమకుమార్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మన సూళ్లూరుపేట పట్టణంలో జనవరి ఇరవై రెండో తేదీ రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్యలో రాముని యొక్క పాదాలకు పూజించినటువంటి అక్షంతలు మన సూళ్లూరుపేటకు వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. ఈ అక్షంతలను మన టౌన్లో ప్రతి గడప గడపకు చేర్చాలి అనే ఉద్దేశంతో మన విశ్వ హిందూ పరిషత్ కమిటీ వారు ఈరోజు బజారు వీధుల్లో ప్రతి గడప గడపకి ఈ యొక్క అక్షంతలను ఇస్తున్నారు.
బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట జరుగుతుంది. ఆ సందర్భంగా మనకి అయోధ్యలో బాలరాముని పాదాలకు పూజ చేసి అన్ని ప్రాంతాలకు అక్షింతలను పంపించి ఉన్నారు. ఈ అక్షింతలను విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణంలో అన్ని మండలాలకు, అన్ని ప్రాంతాలకు వితరణ చేయడం జరిగింది. ఈ అక్షింతలను ప్రతి ఒక్కరూ ఆ రోజు ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండున్నర పన్నెండున్నర లోపల బాలరాముని ప్రతిష్ట అయోధ్యలో జరుగుతుంది. ఆ సందర్భంలో మన ఇంటి పూజ గదిలో కానీ గుళ్ళో కానీ ఆ అక్షింతలతో పూజ చేసి ఆ పూజ చేసి చేసిన అక్షింతలను మనం మన పిల్లల మీద కానీ మన బీరువాలో కానీ మన గల్లా పెట్టెలో కానీ పెట్టుకొనేసి మనం మన అభివృద్ధికి తోడ్పడేటట్టు వాటిని ఉపయోగించుకోవాలి. విధంగా ఆ రోజు ఆరు గ్రహాల కూటమి అనుకూలంగా చూస్తున్న సందర్భంలో అనగా సాయంకాలము మన ఇంటి దేవుడు మందిరంలో రెండు దీపాలను, గుమ్మం ముందర రెండు దీపాలను, తులసి కోట ముందర ఒక దీపమును పెట్టి అదేవిధంగా అన్ని గుళ్ళల్లో కూడా దీపాల దీపాలతో దీపాలంకరణ చేసి పూజలు చేసినట్లయితే మనకి ప్రపంచ శాంతి కలుగుతుందని ఈ సందర్భంగా భావిస్తూ మనం అందరం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన సూళ్లూరుపేట మండలంలో విశ్వ హిందూ పరిషత్ తరఫున అయోధ్య రాముడి దగ్గర నుంచి వచ్చిన ఆశీర్వదించిన అక్షింతలు మనకు వచ్చాయి. సో ప్రతి ఒక్క గడపకి కూడా విశ్వ హిందూ పరిషత్ గర్వకారణంగా అందరికీ పంచుతోంది. సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున నేను ఏమని కోరుకుంటున్నానంటే, సూళ్లూరుపేటలో ఉన్న హిందువులందరూ కూడా, యావత్ భారత ప్రపంచం అంతా కూడా ఆ రోజు ప్రతిష్టాపన జరిగే రోజున ఖచ్చితంగా దీపాలు వెలిగించి అఖండ నామ జప జపం చేసి, వీలైతే శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని మంత్రం ప్రతిష్టాపన జరిగేంత వరకు మనం ఏ విధంగా అయితే మనం మన ఇంట్లో ఆహ్వానిస్తామో కొత్తగా వచ్చిన వాళ్ళని, లేకపోతే పుట్టిన పిల్లలకి ఎలాగైతే పండగ చేసుకుంటామో అదే విధంగా ఆ అదే పండగ మనం ఇంటింటా కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. హరే కృష్ణ.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్.